ఫస్అలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్, మీకేదన్నా వివరాలు తెలియకపోతే ధర్మ జ్ఞానం తెలిసిన వారిని అడిగి తెలుసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశారు. ఇది ఇస్లాం యొక్క ఒక ముఖ్యమైనటువంటి సూత్రము. ఏ తెలియని విషయమైనా కానీ ధర్మ జ్ఞానం ఉన్న వాళ్ళనే అడగాలి. మిగతా ఎవరిని అడిగినా కానీ వాళ్ళ అభిప్రాయాలు చెబుతారు, మనం ఏమీ తెలియకుండా ఆచరించుకుంటూ పోతాము. కాబట్టి ఇది మన ప్రవర్తన కాకూడదు. ప్రతిదీ కూడా సహాబాల నుంచి మన దాకా ఏది వచ్చింది, ఎలా వచ్చింది నిర్ధారణ చేసుకుంటూ ఉండాలి. అయితే సహాబాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర నేరుగా విన్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర నేరుగా నేర్చుకున్నారు. వీళ్ళందరినీ కూడా సహాబాలు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు? విశ్వాస స్థితిలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు ఉన్నారు కాబట్టి. సహాబాల తర్వాతి తరాన్ని తాబయి అని చెప్పడం జరుగుతుంది. సహాబాలందరూ తమ పిల్లలకి స్వయంగా వాళ్లే నేర్పించుకున్నారు. ఇంకొకళ్ళకి దగ్గరికి పంపించి వాళ్ళు నేర్పించాల్సిన అవసరం రాలేదు. ఎందుకు? అందరికీ తెలుసు కాబట్టి, అందరి దగ్గర జ్ఞానం ఉంది కాబట్టి. అయితే ఆ సహాబాలలో కొన్నిసార్లు కొన్ని విషయాలలో అభిప్రాయ భేదాలు ఉండేవి. ఎందుకుండేవి? ఒక సహాబి ఒక మాట ఒక ప్రాంతంలో విన్నప్పుడు ఇంకొక ప్రాంతానికి వెళ్లే లోపు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అదే మాట మీద ఉన్నారా లేదా ఇంకొక మాట ఏదన్నా నేర్పించారా తెలియని కారణంగా కొన్నిసార్లు అభిప్రాయ భేదాలు వస్తూ ఉండేవి. అయితే మనం చదివేటువంటి కులౌజు బిరబ్బిన్నాస్, కులౌజు బిరబ్బిల్ ఫలక్ నూట పదమూడు నూట పద్నాలుగో సూరాలు. ఈ సూరాల గురించి ఇబ్నే మసూద్ రజిల్లాహు తఆలా గారు ఏమనుకునేవాళ్ళు? ఇవి అసలు ఖురానే కాదు అనుకునేవాళ్ళు. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతిసారి ఈ సూరాలు చదువుతున్నారు. దువాలు చేసినా దువాల్లో చదువుతున్నారు, ఉదయం ఇవే చదువుతున్నారు, ప్రతి నమాజు తర్వాత కులౌజు బిరబ్బిన్నాస్, కులౌజు బిరబ్బిల్ ఫలక్ చదువుతున్నారు. ఇన్నిసార్లు చదివేటప్పటికీ ఇవి ఖురాన్ కాదు దువాలేమో అని అనుకునేవాళ్ళు. మరి అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు తఆలా గారు ఇలా కొన్ని సంవత్సరాల వరకు భావిస్తూనే ఉన్నారు. కానీ కానీ ఆ సహాబాలు మిగతా సహాబాలందరికీ ఆ విషయం తెలుసు. ఏం విషయము? ఇది ఖురాన్లో భాగము, ఇవి కూడా ఖురాన్ యొక్క రెండు చిన్న చిన్న సూరాలు, ఇవి వేరు వేరు దువాలు కాదు. కాకపోతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇది ఖురాన్లో కూడా చదివారు, విడిగా కూడా ఇవే చదివారు అని సహాబాలకు తెలుసు. మరి ఒక్క సహాబీకి ఎందుకు తెలియలేదు? అది కూడా ఏ సహాబీ? అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు తఆలా గారు. ఎలాంటి సహాబీ? ఎప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఉండేవారు, ఎప్పుడు ఆయన దగ్గరే నేర్చుకునేవారు. కాకపోతే ఈయన వయసు చాలా చిన్నది, మిగతా సహాబాలందరికంటే చిన్నది కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పేదాకా ఆయన వేచి ఉన్నారో లేదో తెలియదు. ఏదైనా మిగతా అవసరం కోసం బయటికి వెళ్ళినప్పుడు ఈయన మర్చిపోయారేమో, ఈ విషయాల కారణంగా ఆయనకు తెలియకపోయి ఉండొచ్చు. మనకు తెలియదు కాబట్టి ఇంకేది కూడా ఉండకూడదు, ఉండదులే అనుకోవటము తప్పు. నిర్ధారించుకోవాలి. సహాబాల దగ్గర ఒక సహాబీ వచ్చి సహాబాలకి ఏం జరిగింది అసలు ఖురాన్లో అనేది తెలియచేసుకుంటూ ఉంటారు. కాల సాల్తు ఉబై ఇబ్న్ కాబ్, నేను ఉబై బిన్ కాబ్ రజిల్లాహు తఆలా గారి దగ్గరికి వెళ్ళి అడిగాను. ఏం అడిగాను? ఈ విధంగా అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు తఆలా గారు కుల్తు యా అబల్ మంజర్ ఇన్న అఖాక ఇబ్న మసూద్ యఖూలు కజా కజా, మీ సోదరుడు ఎవరు? మీ సోదరుడు అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు తఆలా గారు ఇలా ఇలా అనుకుంటున్నారు, మరి దీని గురించి ఏం చెప్తారు అని అంటారు. ఏటి గురించి? కులౌజు బిరబ్బిన్ నాస్, కులౌజు బిరబ్బిల్ ఫలక్, ఈ రెండు సూరాల గురించి ఖురాన్లో కాదు విడిగా దువాలేమనుకుంటున్నారు, మీరేం చెప్తారు అని అడుగుతారు. మరి ఉబై బిన్ కాబ్ రజిల్లాహు తఆలా గారు ఈ విధంగా అంటున్నారు. కాల ఫకాల ఉబయున్ ఉబై రజిల్లాహు తఆలా గారు అంటున్నారు, సాల్తు రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఫకాల లీ ఖీల లీ, నేను ఇవే విషయం మీద ఏంటి కుర కులౌజు బిరబ్బిన్ నాస్, కులౌజు బిరబ్బిల్ ఫలక్ వీటి గురించే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రత్యేకంగా అడిగాను. ఎందుకు మాటి మాటికి ఇవే చదువుతున్నారు కాబట్టి ఎప్పుడు ఇది ఖురానా లేక దువాల తెలుసుకోవటం కోసము నేను అడిగాను. కాల ఫనహ్ను నఖూలు కమా కాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు ఎలాగైతే చెప్పారో మేము కూడా అదే చెప్తాము. మాకేం చెప్పారు? ఇవి కులౌజు బిరబ్బిన్ నాస్, కులౌజు బిరబ్బిల్ ఫలక్ అనేవి ఖురాన్లోని రెండు సూరాలు, ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు చెప్పారు కాబట్టి మేము కూడా అదే చెప్తాము అని ఆ సహాబీ అన్నారు. మరి సహాబాలు అందరికీ తెలిసిన విషయము ఒక సహాబీకి తెలియలేదు కాబట్టి ఆయన్ని మిగతా సహాబాలు సరిచేసేశారు. ఈ ఖురాన్ యొక్క బాధ్యత మనుషులకి వదిలేయలేదు. ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్రా వ ఇన్నా లహు లహాఫిజూన్, ఖురాన్ని మేము అవతరింపజేశాము, దీన్ని మేమే రక్షిస్తాము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. దాని కారణంగా ఏ ఒక్క సహాబీ మర్చిపోయినందుకు ఖురాన్లో ఏ మార్పు రాలేదు. మిగతా సహాబాలకి ఏదైనా తెలియకపోతే ఖురాన్లో ఏ మార్పు రాలేదు. ప్రవక్త గారు ఏదైతే చెప్పారో మన దాకా అదే వచ్చింది, అందులో ఎలాంటి మార్పు చేర్పులు లేనే లేవు. మనం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ సూరా చదువుతాము. మాలికి యౌమిద్దీన్, భారతదేశంలో చుట్టుపక్కల ఉన్న దేశవాళ్ళు అందరూ కూడా మాలికి యౌమిద్దీన్ అనే చదువుతాం. ఎందుకు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా నేర్పించారు కాబట్టి. ఇదే నేర్పించారా, ఇంకేమన్నా నేర్పించారా అంటే ఇంకో ఇంకొంతమంది సహాబాలకు మలికి యౌమిద్దీన్ అని చదివితే పర్వాలేదు చదవండి అని అన్నారు. అదేంది మేము మాలికి యౌమిద్దీన్ చదువుతాము, మిగతా సహాబాలలో కొంతమంది మలికి యౌమిద్దీన్ చదివారు. ఏంటిది అంటే ప్రాస అరబ్బులో, అరబ్బు దేశం దాటాక అక్కడ కూడా అరబీనే ఉంది, అరబ్బులో కూడా అరబీనే ఉంది. దేశాలు దాటే కొద్దీ అరబ్బీ భాష కొంచెం కొంచెం మారుతూ ఉంటుంది. ఆ ప్రాసల్లో ఒక ప్రాస వచ్చింది మలికి యౌమిద్దీన్. ఆ భాష మొత్తం తెలిస్తే, ఆ ప్రాస మొత్తం తెలిస్తే ఆ ఖురాన్ గ్రంథాన్ని అలా చదవటంలో తప్పు లేదు. ఏ ఒక్క అక్షరం తెలిసింది కాబట్టి అదొక్కటి అలా చదువుతామంటే ఇది తప్పు. ఎందుకు? ఖురాన్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర నుంచి మనం ఎలాగైతే నేర్చుకున్నామో అలాగే చదవాల్సి ఉంటుంది. అందులో ప్రవక్త గారు మాలిక్ యౌమిద్దీన్ కూడా నేర్పించారు, మలిక్ యౌమిద్దీన్ కూడా నేర్పించారు. మలిక్ యౌమిద్దీన్ నేర్చుకున్న వాళ్ళు ఆ సహాబాలు, ఆ తరాల వాళ్ళు ఆ భాష యొక్క ప్రాస మొత్తం తెలిస్తేనే చదవాలి, ఏ ఒక్క అక్షరం తెలిస్తేనో కాదు. కాబట్టి ఖురాన్ గ్రంథము మనం తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. ఇది సహాబాల దగ్గర నుంచి మన దాకా వచ్చింది. ఇందులో ఇందులో ఏం జరుగుతుంది? ఇమాంలు మనం ఏదైతే అంటామో ఇమాంలు నలుగురు ఇమాంలు అని, కూఫాలో ఒక ఆయన ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి గారు జనాలందరినీ మసీదుకు పిలిచి నేర్పించారు, ఒక మద్రసా వ్యవస్థలాగా నేర్పించారు. కాబట్టి ఆ ప్రాంతంలో కూఫాలో ఎవరెవరైతే నేర్చుకున్నారో వాళ్ళందరినీ కూడా హనఫీలు అని చెప్పడం జరిగింది. ఎందుకు? వాళ్ళు అక్కడ నేర్చుకున్నారని చెప్పడం కోసము. మదీనాలో ఇమాం మాలిక్ రహమతుల్లాహి గారు కూడా ఆయన కూడా నేర్చి నేర్పించడం కోసం కూర్చున్నారు, జనాల్ని పిలిపిస్తున్నారు, నేర్పిస్తున్నారు, నేర్చుకుంటున్నారు. ఎవరైతే మదీనాలో నేర్చుకున్నారో వాళ్ళని మాలికి అని చెప్పడం జరిగింది. ఇరాక్లో నేర్చుకున్న వాళ్ళని హంబలి అని చెప్పడము, బాగ్దాద్లో నేర్చుకున్న వాళ్ళని షాఫీ అని చెప్పడము, ఒక ప్రాంతంలో నేర్చుకున్న వాళ్ళకి పేరు పెట్టడం జరిగింది. అంతే తప్పించి వాళ్ళు ఇస్లాం నుంచి వేరైపోయారు, వాళ్ళకి ఇస్లాంకి సంబంధం లేదు, లేదా వాళ్ళ దగ్గరే నిజమైన ఇస్లాం ఉంది, ఈ మాటలు జనాలకు తెలియని కారణంగా ఏం చెప్తేనే మేము వింటాము, కూఫాలో ఉన్న ఇమాం అబూ హనీఫా రహమతుల్లా గారు చెప్తేనే వింటాము, ఇమాం మాలిక్ రహమతుల్లా గారు మదీనాలో ఉన్న వ్యక్తి చెప్తే మేము వినము, ఈ భ్రామ ఈ మాటలు ఈ ఆలోచనలు మొత్తం కూడా చదువు లేని కారణంగా ముస్లింలలో దూరిపోయాయి. ఎప్పుడైతే చదువు వస్తుందో వీళ్ళెవరు, వీళ్ళు ఎక్కడ నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు, సహాబాల దగ్గర నుంచి వీళ్ళ దాకా ఎలా వచ్చింది, వీళ్ళ నుంచి మన దాకా ఎలా వచ్చింది, ఇది తెలుసుకున్న వ్యక్తులకి అల్హమ్దులిల్లాహ్ ఖురాన్ ప్రశాంతంగా ప్రశాంతంగా చదువుకునే అవకాశం ఉంది. ఇది తెలియకుండా తుమె గైర్ ముకల్లిదా ఆమె ముకల్లిదా ఇలాంటి మాటలు ఇప్పుడు కూడా అరుచుకోవటం ఖర్చుకోవటం ఆగలేదు. మాలి హనఫీలు, షాఫీలు, మాలికులు, అహ్లేహదీసులు ఇప్పుడు కూడా అరుచుకోవటం ఖర్చుకోవటం ఆగలేదు. ఎందుకు? చదువు లేదు కాబట్టి. ఎప్పుడైతే చదువు అనేది ఉంటుందో, ఆహా ఫలానా ఇక్కడ నేర్చుకున్నారు కాబట్టి ఈ పేరు ఇచ్చారు, అంతకుమించి ఆ పేరుకి ఇస్లాంకి ప్రత్యేకత ఏమీ లేదు, రే ఎక్కడ నేర్చుకున్నా కానీ ఇస్లామే నేర్చుకున్నా అని ఒక సహాబీకి తెలియని విషయము మిగతా సహాబాలందరికీ తెలిసినట్లు, ఒక వ్యక్తికి తెలియని విషయము ఈరోజు నాకు తెలియని విషయము మిగతా వాళ్ళకి తెలిసి ఉండొచ్చేమో, వాళ్ళకి తెలిసిన విషయము నాకు తెలియకపోయి ఉండొచ్చేమో. ఎందుకు? ఖురాను హదీసు చదివే క్రమంలో ఏదన్నా మర్చిపోవచ్చు, గుర్తున్నా కూడా మళ్ళీ మర్చిపోవచ్చు. ఇలా జరిగినప్పుడు సరి చేసుకోకుండా అరిచాము కరిచాము అంటే ఇది సహాబాల పద్ధతి కాదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించిన సిద్ధాంతం కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి.